Hello friends, welcome back to teaching key. Friends, last వీడియోలో మనం మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన చారిత్రక ఆధారాల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మౌర్య చక్రవర్తుల గురించి తెలుసుకుందాం. చంద్రగుప్త మౌర్యుడు క్రీస్తుపూర్వం 321వ సంవత్సరంలో మగధను పరిపాలిస్తున్న చివరి నందరాజైన ధననందుడిని ఓడించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చంద్రగుప్త మౌర్యుడు క్రీస్తుపూర్వం 321వ సంవత్సరంలో మగధను పరిపాలిస్తున్న చివరి నందరాజైన ధననందుడిని ఓడించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చంద్రగుప్త మౌర్యుడు మురా అనే శూద్ర స్త్రీకి జన్మించాడని విష్ణు పురాణం తెలుపుతుంది. చంద్రగుప్త మౌర్యుడు మురా అనే శూద్ర స్త్రీకి జన్మించాడు అని విష్ణు పురాణం తెలియజేస్తుంది. చంద్రగుప్త మౌర్యుని తల్లి పేరు మురా అయినందువల్ల ఆ వంశానికి మౌర్యవంశం అనే పేరు వచ్చింది అని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. చంద్రగుప్తుని తల్లి పేరు మురా అయినందువల్ల ఆ వంశానికి మౌర్యవంశం అనే పేరు వచ్చిందని కొంతమంది చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అలాగే చంద్రగుప్త మౌర్యుడు పిప్పలివనం అనే ప్రాంతంలో నివసించిన మౌర్య అనే తెగకు చెందినవాడని, అందువల్ల మౌర్యవంశం అనే పేరు వచ్చిందని ఎక్కువ మంది చరిత్రకారులు భావిస్తున్నారు. చంద్రగుప్త మౌర్యుని ప్రతిభ, ధైర్య సాహసాలను గమనించిన చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుడిని రాజనీతి, యుద్ధ విద్యల్లో పరిపూర్ణుడిగా తీర్చిదిద్దాడు. చంద్రగుప్త మౌర్యుని ప్రతిభ, ధైర్య సాహసాలను గమనించిన చాణక్యుడు అతన్ని చేరదీసి అతన్ని రాజనీతి, యుద్ధ విద్యల్లో పరిపూర్ణుడిగా తీర్చిదిద్దాడు. చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుడి సలహా మేరకు ఒక సైనిక దళాన్ని ఏర్పాటు చేసుకొని నందులను ఓడించి మగధను ఆక్రమించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. క్రీస్తుపూర్వం 305వ సంవత్సరంలో సిరియా రాజైన సెల్యూకస్ నికేటర్పై చంద్రగుప్త మౌర్యుడు దండెత్తాడు. సెల్యూకస్ నికేటర్ మాసిడోనియా రాజైన అలెగ్జాండర్ యొక్క సేనాని. క్రీస్తుపూర్వం 303వ సంవత్సరంలో సెల్యూకస్ నికేటర్ మరియు చంద్రగుప్త మౌర్యుడు ఒక ఒప్పందం కుదుర్చుకోవడంతో వారి మధ్య యుద్ధం ముగిసింది. సంధి ఒప్పందంలో భాగంగా సెల్యూకస్ నికేటర్ తన ఆధీనంలో ఉన్న హీరాట్, కాందహార్, మక్రాన్, కాబూల్ రాష్ట్రాలతో పాటు తన కూతురైన హెలెనాను చంద్రగుప్త మౌర్యుడికి ఇచ్చి వివాహం చేశాడు. అందుకు బదులుగా చంద్రగుప్త మౌర్యుడు 500 గజదళాన్ని సెల్యూకస్ నికేటర్కు ఇచ్చాడు. సెల్యూకస్ నికేటర్ మెగస్తనీస్ అనే వ్యక్తిని మౌర్య ఆస్థానానికి రాయబారిగా పంపించాడు. చంద్రగుప్త మౌర్యుని సామ్రాజ్యం కాశ్మీర్, కళింగ, తమిళనాడు తప్ప మిగతా భారతదేశమంతా విస్తరించింది. చంద్రగుప్త మౌర్యుడి సామ్రాజ్యం కాశ్మీర్, కళింగ, తమిళనాడు తప్ప మిగతా భారతదేశమంతా విస్తరించింది. చంద్రగుప్త మౌర్యుడు 6 లక్షల సైన్యంతో భారతదేశమంతా స్వాధీనం చేసుకున్నాడు అని గ్రీకు చరిత్రకారుడైన ప్లూటార్క్ పేర్కొన్నాడు. చంద్రగుప్త మౌర్యుడు 6 లక్షల సైన్యంతో భారతదేశమంతా స్వాధీనం చేసుకున్నాడు అని గ్రీకు చరిత్రకారుడైన ప్లూటార్క్ పేర్కొన్నాడు.
జునాగఢ్ శాసనం ప్రకారం చంద్రగుప్త మౌర్యుడు తన ప్రతినిధి అయిన పుష్యమిత్రుడి ఆధ్వర్యంలో సౌరాష్ట్ర ప్రాంతంలో సుదర్శన తటాకాన్ని త్రవ్వించాడు. జునాగఢ్ శాసనం ప్రకారం చంద్రగుప్త మౌర్యుడు తన ప్రతినిధి అయిన పుష్యమిత్రుడి ఆధ్వర్యంలో సౌరాష్ట్ర ప్రాంతంలో సుదర్శన తటాకాన్ని త్రవ్వించాడు. చంద్రగుప్త మౌర్యుడిని గ్రీకు రచయితలు శాండ్రకొట్టాస్గా వ్యవహరించారు. చంద్రగుప్త మౌర్యుని గ్రీకులు ఏమని వ్యవహరించారు అంటే శాండ్రకొట్టాస్గా వ్యవహరించారు. చంద్రగుప్త మౌర్యుని సామ్రాజ్యం తూర్పున బెంగాల్ నుంచి పశ్చిమాన ఆక్సస్ నది వరకు, ఉత్తరాన హిమాలయాల నుంచి దక్షిణాన కర్ణాటక వరకు విస్తరించింది. జైన గ్రంథం పరిశిష్ట పర్వన్ ప్రకారం చంద్రగుప్తుని మౌర్యుని చివరి పాలనా కాలంలో సామ్రాజ్యంలో 12 సంవత్సరాల కరువు సంభవించింది. చంద్రగుప్త మౌర్యుడు రాజ్యాన్ని తన కుమారుడైన బిందుసారుడికి అప్పగించి జైన మతాచార్యుడైన భద్రబాహుని వల్ల జైన మతాన్ని స్వీకరించి మైసూరులోని శ్రావణ బెళగొలకు బయలుదేరి అక్కడ జైన సంప్రదాయమైన సల్లేఖన వ్రతాన్ని పాటించి నిర్యాణం చెందాడు చంద్రగుప్త మౌర్యుడు. ప్రస్తుత శ్రావణ బెళగొలలోని దేవాలయాన్ని చంద్రగుప్త బసది అని, ఆ కొండను చంద్రగిరి అని పిలుస్తారు. చంద్రగుప్త మౌర్యుని తరువాత అతని కుమారుడు బిందుసారుడు మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. బిందుసారుని పాలనాకాలం క్రీస్తుపూర్వం 297 నుంచి 272 వరకు. బిందుసారుడికి సింహసేన అనే పేరు కూడా ఉందని జైన గ్రంథాల ప్రకారం తెలుస్తుంది. బిందుసారునికి అమిత్రఘాత అనే బిరుదు ఉంది. అమిత్రఘాత అంటే శత్రు సంహారి. అమిత్రఘాత అంటే శత్రు సంహారి. గ్రీకు గ్రంథాలు బిందుసారుడిని అమిత్రకేట్స్ అని పేర్కొంటున్నాయి. గ్రీకు గ్రంథాలు బిందుసారుడిని అమిత్రకేట్స్ అని పేర్కొంటున్నాయి. బిందుసారుడు గ్రీకు రాజులతో సత్సంబంధాలను కొనసాగించాడు. సెల్యూసిడ్ వంశానికి చెందిన సిరియా రాజైన మొదటి యాంటియోకస్ డైమాకస్ను తన రాయబారిగా బిందుసారుని ఆస్థానానికి పంపించాడు. సెల్యూసిడ్ వంశానికి చెందిన సిరియా రాజు మొదటి యాంటియోకస్ డైమాకస్ అనే వ్యక్తిని తన రాయబారిగా బిందుసారుని ఆస్థానానికి పంపించాడు. ఈజిప్టు రాజైన టాలమీ ఫిలడెల్ఫస్ డయనోసియస్ అనే వ్యక్తిని తన రాయబారిగా బిందుసారుని ఆస్థానానికి పంపించాడు. బిందుసారుడు ఆంటియోకస్ను సిరియా నుంచి అత్తిపండ్లు, మద్యం, వేదాంతిని పంపించమని అడిగాడు. యాంటియోకస్ అత్తిపండ్లు, మద్యం పంపించి వేదాంతిని పంపించడం మా దేశ చట్టవిరుద్ధమని పేర్కొన్నాడు. బిందుసారుడు అజీవక మతాన్ని ఆదరించాడు. బిందుసారుడు అజీవక మతాన్ని ఆదరించాడు. బిందుసారుని ఆస్థానంలో పింగళివత్స అనే అజీవక జ్యోతిష్కుడు ఉండేవాడు. బిందుసారుని ఆస్థానంలో పింగళివత్స అనే అజీవక జ్యోతిష్కుడు ఉండేవాడు. బిందుసారుని కుమారులు సుమన లేదా సుసీమ, తిస్స, వితోసన్, అశోకుడు. బిందుసారుని కుమారులు సుమన లేదా సుసీమ, తిస్స, వితోసన్, అశోకుడు. బిందుసారుని పెద్ద కొడుకు సుమన లేదా సుసీమ తక్షశిల రాష్ట్రానికి పాలకుడిగా ఉండేవాడు. అశోకుడు ఉజ్జయిని ప్రాంతానికి రాజప్రతినిధిగా ఉండేవాడు.
బిందుసారుడు రెండు సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు అని టిబెట్ చరిత్రకారుడైన లామా తారనాథ్ పేర్కొన్నాడు. బిందుసారుని మరణానంతరం వారసత్వ యుద్ధంలో అశోకుడు గెలిచి సింహాసనం అధిష్ఠించాడు. అశోకుని సోదరుల పేర్లు సుమన, తిష్య, వితోసన్. అశోకుని సోదరుల పేర్లు సుమన, తిష్య, వితోసన్. అశోకుని భార్యల పేర్లు విదిశ మహాదేవి, కారువాకి, పద్మావతి, అసంధిమిత్ర, తిష్యరక్షిత. అశోకుని భార్యల పేర్లు విదిశ మహాదేవి, కారువాకి, పద్మావతి, అసంధిమిత్ర, తిష్యరక్షిత. అశోకుని కుమారుల పేర్లు మహేంద్ర, తివర, కుణాలుడు, జలౌకుడు. అశోకుని కుమారుల పేర్లు మహేంద్ర, తివర, కుణాలుడు, జలౌకుడు. అశోకుని కుమార్తెలు సంగమిత్ర, చారుమతి. అశోకుని కుమార్తెలు సంగమిత్ర, చారుమతి. అశోకుని అల్లుళ్ళు అగ్నిబ్రహ్మ మరియు దేవపాల క్షత్రియ. అగ్నిబ్రహ్మ సంగమిత్ర యొక్క భర్త, దేవపాల క్షత్రియ చారుమతి యొక్క భర్త. అశోకుని మనుమళ్ళు దశరథుడు, సంప్రతి, సుమన. అశోకుని మనుమళ్ళు దశరథుడు, సంప్రతి, సుమన. అశోకుని వ్యక్తిగత సేవకులు కంచు, ఉష్ణిసి, కల్పక, ప్రసాదక, సనపాక. కంచు, ఉష్ణిసి, కల్పక, ప్రసాదక, సనపాక అనే వ్యక్తులు అశోకునికి వ్యక్తిగత సేవకులుగా ఉండేవాళ్ళు. బిందుసారుడు తన చివరి రోజుల్లో తన పెద్ద కుమారుడు అయిన సుసీముడు లేదా సుమన సింహాసనం అధిష్ఠించాలని కోరుకునేవాడట. అశోకుడు తన 99 మంది సోదరులను చంపి సింహాసనం అధిష్ఠించాడు అని దివ్యవదన, దీపవంశ, మహావంశ అనే బౌద్ధ గ్రంథాల్లో పేర్కొనబడింది. బౌద్ధ గ్రంథాలు అశోకుడిని చండాశోకుడుగా వర్ణించాయి. ఇది అబద్ధాల కోరులైన బుద్ధిహీనులైన బౌద్ధ సన్యాసుల కల్పిత కథ అని చరిత్రకారుడైన స్మిత్ త్రోసిపుచ్చాడు. బిందుసారుడు క్రీస్తుపూర్వం 272లో మరణించాడు. అశోకుని పట్టాభిషేకం క్రీస్తుపూర్వం 268లో జరిగింది. ఈ 4 సంవత్సరాల వ్యవధిలో వారసత్వ యుద్ధం జరిగి ఉండొచ్చని చరిత్రకారుల అభిప్రాయం. అశోకుని 13వ శిలాశాసనం ప్రకారం క్రీస్తుపూర్వం 261లో కళింగ యుద్ధం జరిగింది. కళింగ యుద్ధంలో 1,00,000 మంది మరణించారని, 1,50,000 మంది ఖైదీలుగా పట్టుబడ్డారని, అంతకంటే ఎక్కువగా వికలాంగులు అయ్యారని అశోకుని 13వ శిలాశాసనంలో పేర్కొనబడింది. కళింగ యుద్ధం అశోకుని మనసుని కలచివేసింది. ఇకపై యుద్ధం చేయనని, యుద్ధ విజయం కంటే ధర్మ విజయం గొప్పదని అశోకుడు ప్రకటించాడు. కళింగ యుద్ధం అశోకుడిని బౌద్ధ మతానికి దగ్గర చేసింది. కళింగ యుద్ధం అశోకుడిని బౌద్ధ మతానికి దగ్గర చేసింది. బుద్ధుని బోధనలు దేశంలో శాంతి సామరస్యానికి తోడ్పడతాయని అశోకుడు భావించాడు. కళింగ యుద్ధం ముగిసిన 2 ఏళ్ల తర్వాత అశోకుడు బౌద్ధ మతం స్వీకరించాడు. కళింగ యుద్ధం ముగిసిన 2 ఏళ్ల తర్వాత అశోకుడు బౌద్ధ మతం స్వీకరించాడు. మధుర పట్టణానికి చెందిన ఉపగుప్తుడు అనే బౌద్ధమత ఆచార్యుడు అశోకుడిని బౌద్ధ మతంలోకి మార్చాడు.
మధుర పట్టణానికి చెందిన ఉపగుప్తుడు అనే బౌద్ధ మత ఆచార్యుడు అశోకుడిని బౌద్ధ మతంలోకి మార్చాడు. బబ్రు శాసనం అశోకుడు బౌద్ధ మతం స్వీకరించడం గురించి తెలియజేస్తుంది. బబ్రు శాసనం అశోకుడు బౌద్ధ మతం స్వీకరించడం గురించి తెలియజేస్తుంది. బబ్రు శాసనం స్థానిక బౌద్ధ మతాచార్యుల కొరకు రాయించబడింది. బబ్రు శాసనంలో మాత్రమే అశోకుడు తనని మగధరాజుగా వర్ణించుకున్నాడు. బబ్రు శాసనంలో మాత్రమే అశోకుడు తనని మగధరాజుగా వర్ణించుకున్నాడు. బౌద్ధ భిక్షువు దుస్తుల్లో ఉన్న అశోకుని శిలా విగ్రహాన్ని చూశానని చైనా యాత్రికుడైన ఇత్సింగ్ పేర్కొన్నాడు. బౌద్ధ భిక్షువు దుస్తుల్లో ఉన్న అశోకుని శిలా విగ్రహాన్ని చూసినది ఎవరు అంటే చైనా యాత్రికుడైన ఇత్సింగ్. అశోకుడు తన కుమారుడైన మహేంద్రుణ్ణి మరియు కుమార్తె సంఘమిత్రను బౌద్ధమత ప్రచారం కోసం సింహలకు పంపించాడు. అశోకుడు తన కుమారుడైన మహేంద్రుణ్ణి మరియు కుమార్తె అయిన సంఘమిత్రని బౌద్ధమత ప్రచారం కోసం సింహలకు పంపించాడు. మహేంద్రుడు సంఘమిత్రల తల్లి విదిశ మహాదేవి. అశోకునికి విదిశ మహాదేవునికి పుట్టిన సంతానమే మహేంద్రుడు, సంఘమిత్ర. అశోకుని భార్యల్లో ఒకరైన తిష్యరక్షిత గయలోని బోధి వృక్షాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. ఈవిడ బౌద్ధ వ్యతిరేకి. అశోకుని భార్యల్లో బౌద్ధ వ్యతిరేకి ఎవరు అంటే తిష్యరక్షిత. అశోకుని వారసుడైన కుణాలుడి యొక్క తల్లి పద్మావతి. అశోకునికి పద్మావతికి జన్మించిన సంతానమే కుణాలుడు. అలహాబాద్ శాసనంలో అశోకుని భార్య అయిన కారువాకి మరియు వీరికి పుట్టిన కుమారుడు తివార గురించి ప్రస్తావించబడింది. అలహాబాద్ శాసనంలో అశోకుని యొక్క భార్య అయిన కారువాకి గురించి మరియు వీరి యొక్క కుమారుడు తివర గురించి ప్రస్తావించబడింది. క్రీస్తుపూర్వం 250వ సంవత్సరంలో అశోకుడు మూడవ బౌద్ధ సంగీతిని నిర్వహించాడు. క్రీస్తుపూర్వం 250వ సంవత్సరంలో అశోకుడు మూడవ బౌద్ధ సంగీతిని నిర్వహించాడు. బౌద్ధమత సాహిత్యం ప్రకారం అశోకుడు 84,000 బౌద్ధ స్తూపాలు నిర్మించాడు. బౌద్ధమత సాహిత్యం ప్రకారం అశోకుడు 84,000 బౌద్ధ స్తూపాలు నిర్మించాడు. అశోకుడు నిర్మించిన స్తూపాలలో సాంచి, బార్హుత్, సారనాథ్ స్తూపాలు గొప్పవిగా పేరొందాయి. అశోకుడు ధర్మ సిద్ధాంతం రూపొందించాడు. వాటిలో ముఖ్యమైనవి తల్లిదండ్రులు, గురువులను, పెద్దలను గౌరవించాలి, బానిసల పట్ల జాలి, కరుణ కలిగి ఉండాలి, మత సహనం ఉండాలి, జంతువుల పట్ల దయ కలిగి ఉండాలి, అలాగే అహింసను పాటించాలి. ధర్మ సిద్ధాంతం ప్రచారం చేసేవారిని ధర్మ మహామాతృలు అని అంటారు. అశోకుడు శ్రీనగర్ పట్టణం నిర్మించాడని కల్హణుడి రాజతరంగిణి తెలుపుతుంది. అశోకుని యొక్క బిరుదులు దేవానాంప్రియ, ప్రియదర్శి. అశోకుని యొక్క బిరుదులు ఏమిటి అంటే దేవానాంప్రియ, ప్రియదర్శి. ప్రజలందరూ నా కన్నబిడ్డలు అని అశోకుడు 6వ శిలాశాసనంలో పేర్కొన్నాడు. ప్రజలందరూ నా కన్నబిడ్డలు అని అశోకుడు 6వ శిలాశాసనంలో పేర్కొన్నాడు.
లుంబిని ప్రాంతవాసులకు పన్ను రాయితీ గురించిన సమాచారం రుమ్మిందై శాసనంలో ప్రస్తావించబడింది. అశోకుడు బరాబరా అనే ప్రాంతంలో 4 గుహాలయాలు నిర్మించి అజీవకులకు దానం చేశాడు. అశోకుడు బరాబరా అనే ప్రాంతంలో 4 గుహాలయాలు నిర్మించి అజీవకులకు దానం చేశాడు. ఈ గుహాలయాలకు గోపిక, కర్ణ చౌపార, సుధామ, లోమస ఋషి అనే పేర్లు ఇవ్వబడ్డాయి. ఇవి భారతదేశంలో నిర్మించబడిన తొలి గుహాలయాలు. భారతదేశంలో నిర్మించబడిన తొలి గుహాలయాలు ఏమిటి అంటే గోపిక, కర్ణ చౌపార, సుధామ, లోమస ఋషి. ఈ 4 గుహాలయాలను బరాబరా అనే ప్రాంతంలో అశోకుడు నిర్మించాడు. వీటిని అజీవకులకు దానంగా ఇవ్వడం జరిగింది. అశోకుని మరణం తర్వాత మౌర్య సామ్రాజ్యం 2 భాగాలుగా విడిపోయింది. అశోకుని మరణం తర్వాత మౌర్య సామ్రాజ్యం 2 భాగాలుగా విడిపోయింది. పద్మావతి అశోకుని కుమారుడైన కుణాలుడు పశ్చిమ భాగాన్ని కొంతకాలం పరిపాలించాడు. తూర్పు భాగాన్ని అశోకుని మనుమడైన దశరథుడు పరిపాలించాడు. పశ్చిమ భాగాన్ని కుణాలుడు, తూర్పు భాగాన్ని అశోకుని మనుమడైన దశరథుడు పరిపాలించాడు. దశరథుని ప్రస్తావన మత్స్య పురాణంలో ప్రస్తావించబడింది. దశరథుడు నాగార్జున కొండలో గుహాలయాలు నిర్మించి అజీవకులకు కానుకగా ఇచ్చాడు. దశరథుడు కూడా నాగార్జున కొండలో గుహాలయాలు నిర్మించి అజీవకులకు కానుకగా ఇచ్చాడు. కుణాలుడి తరువాత అతని కుమారుడు సంప్రతి పశ్చిమ ప్రాంతానికి రాజు అయ్యాడు. సంప్రతి జైన మతాన్ని పోషించాడు. సుహస్తిన్ అనే జైన మతాచార్యుడు సంప్రతికి గురువుగా ఉండేవాడు. 2 భాగాలుగా విడిపోయిన రాజ్యాన్ని సంప్రతి కలిపివేశాడు. సంప్రతి తర్వాత మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించిన వారు శాలిసుక, దేవవర్మన్, శతధన్వన్, బృహద్రథుడు. మౌర్య వంశంలో చివరి రాజైన బృహద్రథుణ్ణి అతని యొక్క సేనాని పుష్యమిత్ర శుంగుడు హత్య చేసి శుంగ వంశాన్ని స్థాపించాడు. మౌర్య వంశంలో చివరి రాజు ఎవరు అంటే బృహద్రథుడు. ఇతన్ని అతని యొక్క సేనాని పుష్యమిత్ర శుంగుడు హత్య చేసి శుంగ వంశాన్ని స్థాపించాడు. నెక్స్ట్ వీడియోలో మౌర్య పరిపాలనా వ్యవస్థ గురించి తెలుసుకుందాం. Thank you for watching.